Hello, hi అండి, అందరికీ నమస్కారం. Good evening for all. నా పేరు చౌదరి ఇమ్రాను. నేను A3 ధ్యాన సాధన చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ డిసెంబర్ నుంచి చేస్తున్నాను. గురూజీ నాకు కలిసినారు బయట షాప్ దగ్గరికి. నాలో చాలా మార్పులు వచ్చినాయి A3 ధ్యాన సాధన స్టార్ట్ చేసిన తర్వాత. గురూజీ దీక్ష ఇచ్చినారు. నాలో మార్పులు చాలా వచ్చినాయి అండి. ఎంతంటే చాలా పీస్ఫుల్గా ఉంది ఇప్పుడు. ఇంతకుముందు నా life A3 ధ్యాన sadhana before spiritually, mentally, physically చాలా డిస్టర్బెన్స్ అయి ఉంటాయి. ఒక మానసికంగా, శారీరకంగా చాలా డిస్టర్బెన్స్ అయితే చాలా డిస్టర్బెన్స్, ఫైనాన్షియల్లీ వీక్నెస్ చాలా, అంటే మెంటలీ డిస్టర్బెన్స్ అంట, నెగిటివ్ ఎనర్జీ ఉంటాయి ఇక్కడ, ఫోబియా, ఫియర్, నెగిటివ్ ఎమోషన్స్ చాలా అంటే చాలా ఉంటాయి. గురూజీ నన్ను చూసి మీరు ఇట్లా ధ్యాన సాధన చేయండి, దీక్ష ఇస్తానని కలిసి చెప్పినారు నాకు. మీ మీద మీ పూర్వీకులది బ్లెస్సింగ్స్ ఉన్నాయి అని చెప్పినారు గురూజీ. ఆ రోజు నుంచి మేము మొదలు పెట్టాను. ఆ రోజు నేను మొదలు పెట్టినాను ఆ రోజే అర్థమైంది నాకు. ఆ రాత్రికి అర్థమైపోయింది సంథింగ్ మాలో పవర్స్ ఉన్నాయని, మా ఇన్నర్ ఈ స్పిరిచువల్లో, నా బాడీలో అంతా అది దైవిచ్ఛ, మా గురుకృప. మీరు కూడా చేస్తుండండి A3 ధ్యాన సాధన. రీసెంట్లీ నేను లెవెల్ 2 కూడా దీక్ష ఇచ్చారు గురూజీ. చాలా అంటే చాలా మార్పులు వచ్చినాయి. చాలా ఆనందకరమైన జీవితం గడుపుతున్నాను. చాలా ఫ్రీలీగా అవుతుంది మైండ్లీ, ఫైనాన్షియల్లీ కూడా. చేస్తుండండి మీరు కూడా A3 ధ్యాన సాధన. Thank you for all. Heartly thanks for మా గురూజీ గారికి, సతీష్ గారికి. Thank you, thank you very much. Guruji రుణం తీర్చుకోలేము. Thank you for all.